హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మైసూర్ బోండాలు చూడండి ఎంత బాగా పొంగాయో. స్పాంజీలా ఉంటాయండి బోండాలు కూడా, ఇట్లా తుంచగానే మెత్తగా తునిగిపోతాయి. దానికోసం మేము పిండి ఎలా కలుపుతామని చాలామంది అయితే అడిగారండి మా కస్టమర్లు. వాళ్ళ కోసం అయితే ఇవాళ పిండి ఎలా కలపాలో ఆ వీడియో అయితే పెడుతున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బోండాలు చూడండి కలర్ ఎంత బాగున్నాయో. ఈ గోల్డిష్ కలర్లో రావాలండి బోండాలు అయితే, అప్పుడు మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు బోండాలు. ఎంత బాగా వచ్చాయో కదండి, రౌండ్గా బాల్ లాగా బోండాలు అయితే. ఇప్పుడు ఈ పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ముందైతే సాల్ట్ అయితే వేసాడండి. దాంట్లో వంట సోడా కూడా వేస్తున్నాడు. అది కేజీ లెక్క అనమాట, కేజీకి ఇంతనే వేస్తారు. మేము ఎక్కువ క్వాంటిటీలో కలుపుతాం కాబట్టి సోడా వేసాడు కదండి. దాంట్లోనే జీలకర్ర కూడా వేసుకోవాలి, పెరుగు కూడా వేసుకోవాలండి. మేము ప్యాకెట్ పెరుగు అయితే వాడతామండి. లూజ్ పెరుగు వేస్తే కొంచెం పుల్లగా అయిపోతుంది బోండా, అందుకనే ప్యాకెట్ పెరుగు వాడేస్తున్నాం. పెరుగు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసాడండి. దాంట్లో ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఎన్ని నీళ్ళు పడతాయో అన్నీ అయితే పోసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపేసుకోవాలండి.
2 సార్లు చేస్తా డ్యూటీ.
ఇప్పుడు దాంట్లో అయితే మైదా వేస్తున్నాడు.
ఒకసారి నెట్ వస్తుంది.
వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మైదా పిండి కదా, ఉండలు కడుతుంది. ఉండలు కట్టుకోకుండా సాఫ్ట్గా అయితే బాగా కలిపేసుకోవాలి. దాంట్లో తోడు పిండి అయితే వేయాలండి. ఆ తోడు పిండి కోసం మేము నైటే కొంచెం పిండి అయితే కలిపి పెట్టుకుంటామండి. అది మార్నింగ్ ఈ పిండి కలిపిన తర్వాత దాంట్లో వేసి కలిపేసుకుంటాము. ఇప్పుడు మనం వేసిన తోడు పిండిని మంచిగా కలుపుకోవాలండి. మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేస్తున్నాడు. ఇప్పుడు బోండాలు వస్తాయా రావట్లేదా అని చెక్ చేస్తున్నాడు. పిండి లూజ్ ఉందా టైట్ ఉందా అని. పిండి అయితే కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు బోండాలు అయితే వేస్తున్నాడండి. బోండాలు వేసేటప్పుడు ఆయిల్ మీడియం హీట్లో ఉండాలండి. మళ్ళీ ఎక్కువ హీట్ ఉంటే మాడిపోతుంది తొందరగా బోండాలు. మీడియం హీట్ మీద బోండాలు అయితే వేసుకోవాలి. ఈ బోండాలు ఈ కలర్ వచ్చాకైతే తీసేసుకోవాలండి.
తీసి పక్కన పెట్టేసుకోవాలి ఇవి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేసుకోవాలి. బోండాలు వేస్తున్నాడండి ఈ రౌండ్లో. ఇవి కూడా కలిపేసుకోవాలి. ముందుగా మనం చేసి పెట్టిన బోండాలు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. వేసి బోండాలు అయితే కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే ఒక సైడ్ తెల్లగాను ఒక సైడ్ గోల్డ్ కలర్లో వస్తాయి. కలుపుకుంటూనే ఉండాలి వీటిని. మీడియం హీట్ మీద అయితే కాల్చుకోవాలి. చూడండి బోండాలు ఏ కలర్లో ఉన్నాయో, ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని అయితే తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మా కస్టమర్లు అయితే చాలాసార్లు అన్నారు మేము వేస్తే బోండాలు పగిలిపోతున్నాయి, పేలిపోతున్నాయి అని. మేమైతే తోడుపిండి వేసుకుంటాం కదా, అందుకని బాగా వచ్చాయి. మీరు ఒక గంట 2 గంటల ముందు నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.